అంతఃపురంలో ఉండగా నారద మహర్షి ఆగమనం. నారాయణ నారాయణ. స్వాగతం మునీంద్ర, ఆశీనులు కండి.
నారద మహర్షి, అభివాదములు మీకు.
శుభమస్తు. ఓ హిమవంత, ఎలా ఉన్నావు? నీ ముద్దుల పట్టి పార్వతి ఎలా ఉన్నది?
అదిగో మహర్షి, పార్వతి మా పుత్రిక అయినటువంటి పార్వతీదేవి వస్తున్నది. నమస్కారం మహర్షి.
కళ్యాణమస్తు. నమస్కారం స్వామి. ఓ మైనాక, శుభం. స్వామి, నా ముద్దుల పట్టి పార్వతికి తగిన వరుణ్ణి చూపించండి. మీరు త్రిలోక సంచారులు కదా. హిమవంత, ఈ కన్య పూర్వం దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవి. ఈమె భర్తను నిందించుట సహించక యోగాగ్నిలో దగ్ధమై నీ ఇంట జన్మించింది. ఈమెకు తగిన వరుడు ఆ పరమేశ్వరుడే.
ఆహా, ఆ పరమశివుడే మాకు అల్లుడు కాబోతున్నాడా? ఇంతకన్నా భాగ్యం కలదా?
అయితే స్వామి, నాకు బావగా ఆ శివుడు రాబోతున్నాడా? అవును కుమారా, ఇక నే వెళ్ళొస్తా.
అమ్మా, నేను ఆ శివుని గురించి తపస్సు చేస్తాను. తల్లి, నీవు సుకుమారివి, నీకేలా ఈ కఠిన తపస్సు?
తపోవనంలో చాలా ఇబ్బందిగా ఉంటుంది తల్లి. నాన్నగారు, నేను అక్కకు సహకారం చేస్తాను. సరే, మీ ఇష్టం. ఓం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇలా అత్యంత భక్తితో పార్వతి చిన్న బాలిక అయినప్పటికీ కూడా కఠినమైన తపస్సును ఆరు నెలలు చేసింది. ఈ తపస్సును గమనించిన పరమశివుడు ఎంతో కరుణించి తాను శివుణ్ణి పార్వతిని పరీక్షించడానికి వస్తున్నాడు. బాల, నీకేలా ఈ కఠిన తపస్సు? ఎందుకు ఈ తపస్సు చేస్తున్నావు?
స్వామి నమస్కారం. నా తపస్సు పరమశివుణ్ణి పతిగా పొందుటకు.
లోకోత్తర సుందరి నీవు, మూడు కనుల వికారి అతను. కట్టను వస్త్రాలు లేవు, ఉండను వాసం లేదు, ఆభరణాలు వేయను లేవు, తినను తిండి లేదు, జతగాడులు భూతాలు. వారు నీకేల సరైన మగడు?
స్వామి, మీకు శివుని గూర్చి తెలియదా? శివ అన్న భవము నశించును. వైరాగ్యపతి, కోరిన కోరికలు తీర్చు కల్పతరువు. శివుని నింద అపచారము. మూడు లోకాలు అతని నివాసము. మీరు విప్రులు కాన భరించాను. మరొక మారు శివనింద చేయకండి.
అలా కాదు భామిని, బూది ధరించువాడు, ఎద్దులెక్కి తిరుగువాడు, గొంతులో విషము నింపినవాడు సరికాడు నీకు మగనిగా. మరొక మారు ఆలోచించు.
శివ శివ, ఏమిటి విపరీతం? శివనింద కుల సహవాసం నాకేల కలిగెను? మీరు ఇక్కడ నుండి త్వరగా వెళ్ళండి. రతిని. నమస్కారం తల్లి. ఎవరు మీరు? అమ్మా, నేను మన్మధుని భార్య రతిని. మీకు శివునితో కళ్యాణము జరిపించుటకు నా భర్త శివుని తపస్సు చెడిపి అతని కోపాగ్నిలో దగ్ధమాయెను. ఇప్పుడు ఆ శివుడే మీ ముందుకు బ్రాహ్మణ వేషంలో వచ్చారు. అయ్యో, ఎంత అపచారం! నా పరమశివుణ్ణి నేనే నిందించాను. ఈ పాపానికి పరిహారం లేదు. నేను మరలా తపస్సు పూనుతాను. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఇలా ఆ బాల కడు చింతిస్తూ శివుణ్ణి మరలా మరలా ప్రార్థిస్తుంది. ఆ ప్రార్థనలు విని శివుడు కరిగి రాబోతున్నాడు. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
భక్త సులభుడు శివుడు అయినా పార్వతి మనసును గ్రహించలేకపోతున్నాడు. ఇంకా రావడం లేదు. ఈ విలంబానికి కారణం ఏంటి? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మన బ్రాహ్మణుడే శివుని వేషధారణలో రావాలి కాబట్టి ఆలస్యం జరుగుతున్నది.
భక్తులందరూ చెప్పండి, హర హర మహాదేవ శంభో శంకర్. ఆ, అప్పుడే వస్తాడు శివుడు.
మీరు పిలిస్తేనండి వచ్చేది శివుడు.
శివా.
నందినెక్కి రావాలి శివుడు కాబట్టి నందినెక్కి రావాలి శివుడు.
ఓం శివా.
నందినెక్కి రావాలట శివుడు, కాబట్టి విచ్చేస్తున్నారు మన శివగారు.
శివాయ
ఓం నమః శివాయ.
పార్వతి ఇటు చూడు.
దగ్గరికి రా.
అమ్మా.
ఆహా.
మైదర్.
ఆహా స్వామి, నా తపస్సు ఫలించినది. నన్ను అర్ధాంగిగా స్వీకరించండి.
స్వామి, నా ముద్దుల పట్టి పాణిగ్రహణం చేసి మమ్ము ఉద్ధరించండి.
హర హర మహాదేవ్.
కృష్ణ. అక్క, నీ తపస్సు ఫలించినది. నాద. ఆహా ఆహా, శివపార్వతుల సంగమం జగతికి సుఖశాంతిదాయకం. తల్లి పార్వతి, నేటి నుండి నీవు శివుని అర్ధ శరీరం స్వీకరించి అర్ధనారీశ్వరుడుగా మమ్ము అనుగ్రహించండి. స్వామి మైనాక స్వామి, మా అక్కగారి వివాహ కథను విన్నవారు చూసినవారు సుఖశాంతులతో ఉండులాగా వరమివ్వండి. ఓ మైనాక, నీ కోరికే లోకోపకారకం. మేము ప్రకృతి పురుషులం. మా ఈ కళ్యాణ ఘట్టం విన్నను చూసినను లోకానికి నిత్యమంగళం చేకూరుతుంది. నాద తథాస్తు.
కదా.
ఈ సందర్భంగా.